Praise the Lord. బాగున్నారా అందరూ? దేవునికి స్తోత్రం. ఈరోజు బైబిల్ నుంచి ఒక మాట మీకు చెప్పాలని నేను ఇష్టపడుతున్నాను. అదేంటంటే రోమపత్రిక 12వ అధ్యాయము 18వ వచనం. నేను చదువుతాను, మీరు ఏకీభవించండి. సఖ్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి. చాలా మంచి మాట. మన చేతనైనంత మట్టుకు ప్రతి మనిషితోటి సమాధానముగా ఉండాలని యేసుక్రీస్తు ప్రభువారు దైవజనుడైన పౌలు ద్వారాగా మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. నిజమే కదా? ఈరోజు ఉదయాన్నే లేచి మనం ఆఫీస్కి వెళ్తున్నా, లేకపోతే పనికి వెళ్తున్నా, లేదా ఒక బిజినెస్ పని మీద బయటకు వెళ్తున్నా, ఏ విషయంలో అయినా బయటికి వెళ్ళినప్పుడు మనం సంతోషంగా వెళ్తాం. కానీ వచ్చేటప్పుడు ఎంతమందితో సమాధానం కోల్పోయి ఇంటికి తిరిగి వస్తున్నాం, అది మనం ఒకసారి చూసుకోవాలి. ఎందుకంటే ప్రతి మనిషితోటి సమాధానముగా ఉండండి అని వాక్యం చాలా స్పష్టంగా మనకు తెలియపరుస్తుంది. కానీ ప్రతిరోజు మనము శత్రువులను సమకూర్చుకుంటున్నాం. సమాధానం ఉండటం పక్కకు పెడితే ప్రతిరోజు ఎవరొకరితో గొడవ, ప్రతిరోజు ఎవరొకరి మీద అసూయ పడటం, శత్రువులు తయారు చేసుకుంటున్నామే తప్ప మనుషులతో సమాధానం కోల్పోయే రోజులు చాలా మారిపోయాయి. కాబట్టి దేవుడు వాక్యం చదివించిన ప్రకారంగా మనము చేతనైనంత మట్టుకు ప్రతి మనిషితో సమాధానం ఉందాం. దేవుని యొక్క కృపను పొందుకొని ఆ రోజంతా ఆశీర్వాదకరంగా ఉందుముగాక. ఆమేన్.